మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని, మన పోరాట శక్తిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఒక చారిత్రక ఘట్టం. ఒక నాయకుడి అచంచలమైనటువంటి దీక్ష, డిమాండ్కు తగినటువంటి పోరాట రూపం, ప్రజలను ఏకతాటి మీదకి తీసుకొచ్చి కదిలించినటువంటి విధానం, ఫలితంగా ఎంత శక్తి విడుదలవుతుందో, ఈ దేశ ప్రభుత్వాన్నే ఎట్లా గడగడలాడించవచ్చో నిరూపించినటువంటి దీక్ష కేసీఆర్ గారి దీక్ష. మామూలుగా ఒక మాట ఉంది, మనం ఎక్కడి నుంచి బయలుదేరినామో తెలియకుంటే ఎక్కడికి పోతామో కూడా తెలియదు అని. మనం బయలుదేరింది ఎక్కడి నుంచో తెలియాలి, తెలియకుంటే ఎక్కడికి పోతామో కూడా తెలియదు. నేను హైదరాబాద్ నుంచి బయలుదేరినా కరీంనగర్కి పోవాలి అని అంటే కరెక్ట్గా కరీంనగర్ రూట్లో పోతాం. నేను ఎక్కడి నుంచి బయలుదేరుతున్నానో అది ఎడారిలోనో లేకుంటే ఒక్కోసారి సముద్రాలలో మనం ఎక్కడున్నామో అర్థం కాదు. దిక్సూచి పెట్టుకుంటారు, ఈ దిక్కున పోవాలని పోతారు. అట్లా అగమ్య గోచరమైన ప్రయాణం ఉండొద్దు. మనం ఎక్కడి నుంచి బయలుదేరినామో యాదికి ఉండాలి. ఇవాళ చాలామంది అలవోకగా మాట్లాడుతుంటారు తెలంగాణ పోరాటం గురించి, కానీ ఆ పోరాటంలో మనం ఎంత త్యాగ నిరతిని ప్రదర్శించాం, ఎంత నిబద్ధతతో పోరాడినాం, ఎన్ని ఆటుపోట్లను తట్టుకున్నాం, ఎంత సంఘర్షణకు గురయ్యాం, ఎన్ని గెలుపోటముల్ని ఎదుర్కొన్నాం, తట్టుకున్నాం, ఎన్ని విపత్కర పరిస్థితులను ఎదుర్కొన్నాం, ఎంత తక్కువ శక్తి ఉన్నా మొక్కవోని దీక్షతో ఎట్లా ముందుకు పోయినాం, ఇవన్నీ కూడా మనకు మాత్రమే కాదు, మనకు గొప్ప ఇన్స్పిరేషన్. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మనం నిర్వహించిన పాత్ర మనకు చాలా గొప్ప ప్రేరణ. మనందరం గర్వించే విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక గొప్ప చరిత్ర ఉన్నది. మనందరికీ గొప్ప చరిత్ర ఉంది. మనం వేసుకున్న ఈ కండువ సాధారణమైన కండువ కాదు, ఒక మహత్తరమైన పోరాటాన్ని నడిపించిన కండువ. మామూలుగా అనేక పార్టీలు ఉంటాయి, పార్టీల కండువాలు ఉంటాయి, అవి అధికారం పొందుతూ ఉంటాయి, రకరకాల పనులు చేస్తూ ఉంటాయి. కానీ ఒక సామాజిక అంశం కోసం పోరాడి ఒక 60 ఏండ్ల తండ్లాటను ఒక దరికి తీసుకొచ్చి, ఒక 60 ఏండ్ల పోరాటాన్ని గమ్యానికి చేర్చి ప్రజల స్వప్నాన్ని నిజం చేసిన ఘనమైన చరిత్ర ఒక్క బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఉన్నది.
తెలంగాణ చరిత్రలో అనేక పోరాటాలు జరిగినాయి, కానీ అన్ని పోరాటాలు విజయవంతం కాలే. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అది భూమి కోసం, భుక్తి కోసం మొదలైంది. దున్నేవాడికే భూమి కావాలని మొదలైంది. అదొక అద్భుతమైనటువంటి చరిత్రను సృష్టించింది. ఆ పోరాటంని ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ప్రపంచమే ఇటువైపు చూసింది, తెలంగాణ వైపు చూసింది. కానీ ఆ పోరాటం అనుకున్న గమ్యం చేరలే, ఆశించిన గమ్యానికి చేరుకోలేదు. ఆ తర్వాత తెలంగాణలో 69 ఉద్యమం వచ్చింది. 69 ఉద్యమం మనం చేసిన మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఒక పునాది లాంటి ఉద్యమం. నీళ్ల వనరు తరలించి నిధులన్నీ మళ్లించి తెలంగాణ బతుకుల్లో తెగమట్టి గొట్టిన ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఉల్ల రేవుల్ల మట్టి పొత్తిళ్ళల్ల, మట్టి పొత్తిళ్ళల్ల తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు, అమరులుంటారు, తొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. 369 మంది బిడ్డలు ప్రాణాలు బలిదానం ఇచ్చినటువంటి పోరాటం అది. భూమి రక్తసిక్తమైన పోరాటం, ప్రజలు ప్రత్యక్ష యుద్ధం చేసిన పోరాటం. అటు పోలీసులు ఇటు ప్రజలు, వాళ్ళు తుపాకులతో కాలుస్తుంటే ప్రజలు రాళ్ళు విసిరి కొట్టిన రాళ్లతో యుద్ధం చేశారు. ఒక కురుక్షేత్రం వల్లే అటు ఇటు, అటు పోలీసులు ఇటు ప్రజలు. చార్మినార్ నుంచి, రాజ్భవన్ నుంచి చార్మినార్ ర్యాలీ చేద్దామని పిలుపు ఇచ్చి ర్యాలీగా పోతూ ఉంటే కాల్పులు జరిపారు. కాల్పులు జరిపితే ఒక్కో బిడ్డ ఒరిగిపోతున్నాడు, తుపాకీ గుండ్లు తాకుతున్నాయి, రాలిపోతున్నారు. అయినా ఆ ర్యాలీ ఆగలే, చార్మినార్ దాకా వెళ్ళినారు. 69లో ప్రజలు అంతటి పోరాట స్ఫూర్తిని ప్రదర్శించారు. కానీ అంత చేసిన ఆ పోరాటం చివరికి అది విషాదాంతమైంది. అది అనుకున్న గమ్యం చేరలేదు. ఆ ఉద్యమంలో పాల్గొన్న యువకులందరూ ఆవేశానికి గురయ్యారు, ఆగ్రహానికి గురయ్యారు, జీవితాలు కోల్పోయారు.
వాళ్ళ చదువులు కోల్పోయారు, ఎంతోమంది చదువు పోయింది, ఓ సంవత్సరం విద్యా సంవత్సరం పోయింది, దిక్కుదోచని స్థితి వచ్చింది, నిరాశ వచ్చింది. ఆ నిరాశ పడ్డ యువకులందరూ కూడా నక్సలైట్ ఉద్యమంలోకి పోయింది. 69 ఉద్యమం తెచ్చిన నైరాశ్యం, ఆ తర్వాత ఇట్లా లాభం లేదుగా, ఈ అసెంబ్లీలలో కొట్లాడితే లాభం లేదు, పార్లమెంటు పద్ధతిలో కొట్లాడితే సమస్యలు పరిష్కారం కావు అని చెప్పి నక్సలైట్ ఉద్యమం వచ్చింది. నక్సలైట్ ఉద్యమం అన్నా గమ్యం చేరిందా? నక్సలైట్ ఉద్యమం కూడా అనేక ప్రాణాలు పోయినాయి, అనేక మంది మరణించారు. మన తెలంగాణలో ఎంతోమంది చదువుకున్న బిడ్డలు ఈ సమాజాన్ని మారుద్దామని, ప్రజలందరికీ భూమి కావాలని, సమానత్వం కావాలని, అందరికీ సమాన అవకాశాలు, సమాన గౌరవం ఉండాలని పోరాడినటువంటి మన తెలంగాణ బిడ్డలు నిన్న ఇవాళ కూడా ఇంకా ప్రాణాలు అర్పిస్తూనే ఉన్నారు నక్సలైట్ ఉద్యమంలో. కానీ అది కూడా గమ్యం చేరలేదు. అనుకున్న గమ్యం చేరిన ఒకే ఒక్క పోరాటం తెలంగాణ రాష్ట్ర సమితి రాజకీయ నాయకత్వంలో జరిగిన తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటం. నిజానికి బీఆర్ఎస్కు ముందే 1996 నుంచే తెలంగాణ కావాలి, తెలంగాణ కోసం ఏమన్నా చేయాలనే ప్రయత్నం మొదలైంది. 96 నుంచే మొదలైంది. జయశంకర్ సార్ లాంటి వాళ్ళు, సార్ను యాద్ చేసుకోవాలి మనం. మొదట విత్తనాలు చల్లినవాడు, నారు పోసినవాడు, ఈ తెలంగాణ ఉద్యమానికి నారు పోసినవాడు ఆ జయశంకర్ సార్. వాళ్ళు యాది పెట్టుకుంటూ వచ్చిర్రు. ఈ తెలంగాణ ఉద్యమ దీపం, ఈ జ్వాల ఆరిపోకుండా కాపాడుతూ వచ్చినారు. ప్రతి నవంబర్ 1 విద్రోహ దినాన్ని తప్పకుండా పాటించేది. చిన్న చిన్న సభలు పెడుతూ వచ్చినారు, 15 మందితో, 20 మందితో, 50 మందితో. మన సిద్దిపేటలో కూడా 96 ప్రాంతంలో మీటింగ్ పెట్టుకున్నాం మేము. మంజీరా రచయితల సంఘం పక్షాన మీటింగ్ పెట్టినాం తెలంగాణ కోసం. 96లో మొదలైంది. 98కి వచ్చేసరికి వామపక్ష సంఘాలు కొన్ని దాంట్లో చేరి ఒక ప్రయత్నం, బలమైన ప్రయత్నమే మొదలైంది. కొన్ని సభలు అవి జరిగినాయి, లిటరేచర్ వచ్చింది. ఎట్లెట్లా అన్యాయం జరుగుతుంది, ఉద్యోగ రంగంలో జరుగుతున్న అన్యాయమైంది, నీళ్లలో జరుగుతున్న అన్యాయమైంది, లిటరేచర్ వచ్చింది. ఆ మధ్యలో ఒక ఆయన ఇంద్రారెడ్డి అనేట ఆయన పార్టీ పెట్టిండు, అది ముందటికి పోలే. వామపక్షాలు వీళ్ళు ప్రయత్నం చేస్తే, ముఖ్యంగా వామపక్షంలో కూడా కొంత మన పోరాట మిలిటెన్సీ ఉన్నటువంటి సంస్థలు పోరాటం చేస్తే ఏమైందంటే తీవ్రవాద ముద్ర వేసి హింస జరిపి అణిచేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ దిక్కుతోచని స్థితిలో ఈ తెలంగాణ ఉద్యమం ఎట్లా ముందటికి పోతుంది, దీనికి ఎవరన్నా నాయకత్వం వహిస్తే బాగుండు, ప్రధాన స్రవంతి రాజకీయాల నుంచి ఎవరైనా ఒక నాయకుడు వచ్చి దీన్ని ఎత్తుకుంటే బాగుండు అని ప్రజలు ఆవురావురుమని చూస్తున్నప్పుడు, ఆరాటంతో చూస్తున్నప్పుడు కన్నులు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నప్పుడు, అన్యాయంతో కన్నీరు గారుస్తూ ఎవరో ఒకరు రావాలి, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుకు అటో ఇటో ఎటో వైపు అన్నాడు కవి. అట్లా నడిపించే ఒక నాయకుడు రాకపోతాడా అని తెలంగాణ వాళ్ళు ఎదురు చూస్తున్నప్పుడు, తెలంగాణ వాడిని ఏం చేసినా అడిగే దిక్కు లేదని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పుడు కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేసి, విద్యుత్తు మీద ఆధారపడి వ్యవసాయం చేసే తెలంగాణలో, నీళ్లు లేని తెలంగాణలో, మెట్ట వ్యవసాయపు తెలంగాణలో కరెంటు ఛార్జీలు పెంచితే ఒక గొంతు ఆ రోజు ప్రధాన స్రవంతి పార్టీలలో, అధికారంలో ఉండే పార్టీలలో గొంతెత్తడానికి ఎవరూ సిద్ధంగా లేరు. కానీ ఒక బక్కపల్చని మనిషి, సిద్దిపేట మట్టిలోని రేషాన్ని తన గొంతులో నింపుకున్న వ్యక్తి, సిద్దిపేట నీళ్లలో ఉన్న త్యాగగుణాన్ని తన మనసులో నింపుకున్నటువంటి వ్యక్తి, సిద్దిపేట గాలిలో ఉన్న ధైర్యాన్ని తన హృదయంలో నింపుకున్నటువంటి వ్యక్తి ఒక ఉత్తరం రాసిండు. ఇట్లా కరెంటు ఛార్జీలు పెంచితే తెలంగాణ చూస్తూ ఊరుకోదు, ఇది తెలంగాణ పాలిట అశనిపాతం, ఈ రకంగా రేట్లు పెంచడం అని చెప్పి ఆయన ఒక ఉత్తరం రాసిండు. ఆ ఉత్తరం రాయడానికి ముందు వామపక్షాల నేతృత్వంలో బషీర్బాగులో అసెంబ్లీ ముట్టడికి బయలుదేరినటువంటి రైతుల మీద కాల్పులు జరిగినాయి. కాల్పులు జరిగి నెత్తురు మడుగు సృష్టించాడు చంద్రబాబు నాయుడు. ఆ నెత్తురు మడుగులో ఆయన లేఖ రాశాడు. ఆ నెత్తురు మడుగు సాక్షిగా కేసీఆర్ లేఖ రాశాడు. ఆ నెత్తుటి మడుగులోంచి లేచిందే గులాబీ జెండా. ఆ నిరసనలోంచి, ఆ దుర్మార్గానికి వ్యతిరేకంగా ఊపిరి పోసుకున్నదే గులాబీ జెండా. ఆ రోజు ఆయన ఉత్తరం రాసినాడు. ఉత్తరం రాసిక నిర్ణయించుకున్నాడు, లాభం లేదు, సమైక్య రాష్ట్రంలో న్యాయం జరగదు అని చెప్పి నిర్ణయించుకొని ఆయన పదవులకు రాజీనామా ఇస్తూ పోరాట ప్రస్థానం ప్రారంభించాడు కేసీఆర్. ఎందుకంటే అప్పటి వరకు తెలంగాణ ఉద్యమం మీద ఒక ముద్ర ఉన్నది. ఏందా ముద్ర అంటే, పదవుల కోసమే తెలంగాణ ఉద్యమం చేస్తారు, పదవి రాని నాయకుడు వస్తాడు, తెలంగాణ అని దుకాణం తెరుస్తాడు, పదవి రాగానే తాళం వేస్తాడు, కేల్ ఖతం, దుకాణం బంద్, దుకాణం బంద్ పెడతాడు. ఈ చరిత్ర కాంగ్రెస్ పార్టీ నాయకులది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనేక మంది నాయకులు వాళ్ళకు పదవి రానప్పుడల్లా తెలంగాణ ఉద్యమం షురూ చేసి పదవి రాగానే బంద్ పెట్టిండ్రు. దానివల్ల ప్రజలు ఎవరన్నా తెలంగాణ అంటే నమ్మని పరిస్థితి ఉన్నది. కేసీఆర్ టీఆర్ఎస్ పెట్టినప్పుడు ఆయన ముందున్న పెద్ద సవాల్ ఏంటంటే ప్రజలకు విశ్వాసం కల్పించడం ఎట్లా.
అందుకనే 69 ఉద్యమం ప్రాణత్యాగాలతో ముగిసిపోతే మలిదశ తెలంగాణ ఉద్యమంలో బీఆర్ఎస్ ప్రస్థానం పదవీ త్యాగాలతో ప్రారంభమైంది. తన డిప్యూటీ స్పీకర్ పదవికి, శాసన సభ్యత్వానికి, అధికార పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆయన పోరాట శ్రీకారం చుట్టిండు. ఆ తర్వాత ఎన్ని పరిణామాలు జరిగినాయో, ఎట్లా అణిచివేయాలని చూసిండ్రో అడుగడుగున. ఎందుకంటే అప్పుడు మీడియా ఉంది వాళ్ళకు, మీడియా వాళ్ళ చేతుల్లోనే, పత్రికలు వాళ్ళ చేతుల్లో, టీవీలు వాళ్ళ చేతుల్లో, డబ్బుంది విపరీతంగా, ఒక ఇండస్ట్రియల్ లాబీ ఉంది, అన్ని వ్యవస్థలు వాళ్ళ వైపే ఉన్నాయి. అసెంబ్లీలో మెజారిటీ వాళ్ళు, మనకు మాట్లాడేందుకు మైక్ కూడా ఇయ్యరు. మన దగ్గర ఏమున్నది? డబ్బు లేదు, మీడియా లేదు, ఉన్నదల్లా ఆత్మవిశ్వాసం, తెలంగాణ సాధించి తీరాలనే పట్టుదల, ప్రజల మీద నమ్మకం, ఎంచుకున్న మార్గం మీద విశ్వాసం. ఆయన ఆ రోజు ఎంచుకున్నది అక్కడనే కేసీఆర్ సక్సెస్ ఉన్నది. ఆయన ఏం ఎంచుకున్నాడు? అహింసా మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆయన హింస వైపు పోలే. ఎందుకంటే ఇది పార్లమెంట్లో పరిష్కారం కావాల్సిన డిమాండ్. పార్లమెంటుకు పోవాలి, అసెంబ్లీలో మాట్లాడాలి, ఎన్నికలను ప్రభావితం చేసే ఇష్యూగా తెలంగాణను మార్చాలే అని అనుకున్నాడు. దాంట్లో సక్సెస్ అయ్యాడు కేసీఆర్. అప్పటి వరకు తెలంగాణ అంటే తీసుకుపోయి జైళ్ళలో పెట్టేటోళ్ళు, లాఠీలతో కొట్టేవాళ్ళు. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత ఏమైందంటే, తెలంగాణ కోసం సభ పెడితే ఈ గులాబీ కండు వేసుకొని పోతుంటే పోలీసోడే సెల్యూట్ కొట్టి సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఆ సభలకు. అది కేసీఆర్ ఇచ్చినటువంటి కాంట్రిబ్యూషన్. అట్లా ఒక పెద్ద బహిరంగ సభల ద్వారా, రకరకాల నిరసన రూపాల ద్వారా పోరాటాన్ని మొదలుపెట్టి ఒకానొక దశకు వచ్చిన తర్వాత ఆంధ్ర వలసవాద పార్టీలు ఎలక్షన్లకు ముందేమో జై తెలంగాణ, ఎలక్షన్లై ఫలితం వచ్చిన తర్వాతనేమో నై తెలంగాణ, ఈ దుర్మార్గమైన వ్యూహం అనుసరిస్తుంటే ఇట్లా లాభం లేదు, ఈ పార్టీలను బజార్లకు గుంజాలని చెప్పి ముఖ్యంగా 14F అంటే హైదరాబాదును ఫ్రీ జోన్గా ప్రకటిస్తూ కోర్టు తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక హైదరాబాద్లో తెలంగాణలో ఉద్యోగాలు పొందలేరు అనేటువంటి ఆందోళనలో వచ్చి తెలంగాణ ఉద్యోగుల్లో పుట్టిన ఆ ఆందోళన నేపథ్యంలో కేసీఆర్ తీసుకున్న నిర్ణయం నవంబర్ 29న నేను పుట్టిన గడ్డ, నాకు రాజకీయ ఓనమాలు దిద్దించిన గడ్డ, నాకు ఒక దృక్పథాన్ని ఇచ్చిన గడ్డ, నాకు ఒక ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చిన గడ్డ, నేను రాజీనామా చేసి వస్తే నన్ను భారీ మెజారిటీతో గెలిపించి తెలంగాణ ఉద్యమానికి ఊపిరిని ఊపునిచ్చిన గడ్డ సిద్దిపేట గడ్డ వేదికగానే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని ఆ రోజు ఆయన ప్రకటించి ఆమరణ నిరాహార దీక్ష ప్రకటన చేస్తేనే గజగజలాడింది ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. ఆ తర్వాత ఆయన నవంబర్ 29న కరీంనగర్ నుంచి బయలుదేరడం, అలుగునూరు చౌరస్తా దగ్గర అరెస్ట్ చేయడం ఆయనను. అదే సమయంలో మనమందరం ఇక్కడ కూర్చుంటే రంగధాంపల్లి అక్కడ ఇప్పుడు స్తూపం ఉన్న చోట మనందరం కూడా దీక్ష కోసం కూర్చుంటే ఒక సిద్దిపేట అంతా ఒక కాన్సన్ట్రేషన్ క్యాంప్ అయిపోయింది ఆ రోజు పోలీసులతో. ఎక్కడికక్కడ మోహరించి మనల్ని కదలకుండా చేసి ఇక్కడ హరీష్ అన్నను కూడా అరెస్ట్ చేసి మనందరినీ కూడా స్టేషన్లలో పెట్టి అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల మీద భయంకరమైన లాఠీ చార్జీ చేసి ఈ అణచివేతలోంచి తెలంగాణ ప్రజలు తిరగబడ్డారు. అదే సమయంలో శ్రీకాంతాచారి తన తనువుకు నిప్పంటించుకొని ప్రాణత్యాగం చేశాడు. పోలీసుకి ఇష్టయ్య ప్రాణత్యాగం చేశాడు. అనేక మంది బిడ్డలు ప్రాణత్యాగానికి సిద్ధపడ్డారు. కేసీఆర్ను ఖమ్మం తీసుకోవడం, ఖమ్మంలో కూడా పోరాటం ఉవ్వెత్తున ఎగిసిపడడం, ఆ తర్వాత ఆయన నిమ్స్కు రావడం, ఒకానొక దశలో ఇక తెలంగాణను ఎవడు ఆగబట్టలేడు, ఈ తెలంగాణ ప్రజలు గనక తిరగబడితే, వీళ్ళ ఆవేశాలు పరాకాష్ఠకు చేరితే హైదరాబాదులో వలసవాదుల ఆస్తులు ధ్వంసమైపోతాయనే భయం కలిగింది ఢిల్లీలో ఉన్న ప్రభుత్వానికి. అంత దూరం పోయింది ఉద్యమం. ఇక ఈ ప్రజలు ఎవరు ఆపలేరు, ఓ తుఫాను పుట్టేటట్టుంది, ఒక సునామీ లేచేలాగుంది తెలంగాణలో, అటువంటి ఒక శక్తి విడుదలవుతుందని చెప్పి భయపడవలసి వచ్చి డిసెంబర్ 9 నాడు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తున్నట్టు ప్రకటన చేయవలసి వచ్చింది. ఢిల్లీ పీఠాన్ని గజగజ వణికించిన దీక్ష, డిసెంబర్ 9 ప్రకటనను సాధించిన దీక్ష కేసీఆర్ దీక్ష. నవంబర్ 29 లేకుండా డిసెంబర్ 9 ప్రకటన లేదు. డిసెంబర్ 9 ప్రకటన లేకుండా 2 జూన్ తెలంగాణ రాష్ట్ర అవతరణ లేదు. కేసీఆర్ దీక్ష లేకుంటే తెలంగాణ రాష్ట్రం లేదు. కానీ ఇవాళ ఏంటంటే పోరాటంలో ఎన్నడూ అడుగుపెట్టని వాళ్ళు, పోరాటానికి వెన్నుపోటు పొడిచిన వాళ్ళు, తూట్లు పొడిచిన వాళ్ళు, ఉద్యమకారుల మీద తుపాకులు ఎక్కువ పెట్టినటువంటి వాళ్ళు, కేసీఆర్ పోరాటం వల్ల వచ్చిన తెలంగాణలో పీఠం మీద కూర్చొని ఆయన అన్ని సమస్యలు పరిష్కరించి, నీళ్ల సమస్యను పరిష్కరించి, కరెంట్ సమస్యను పరిష్కరించి, కేసీఆర్ వచ్చిన రెండేళ్లలోనే కరెంటు సమస్యను పరిష్కరించాడు. రెండేళ్లలోనే చెరువులన్నీ బాగు చేసినాడు. రెండున్నరేళ్లు తిరిగేసరికి అందరికీ తాగునీళ్లు వచ్చేటువంటి పరిస్థితి చేసినాడు. ఇవాళ వచ్చిన ప్రభుత్వం ఈ రెండేళ్లలో ఏం సాధించింది?
4 తిట్లు 10 కోట్లు తప్ప సాధించిందేమీ లేదు, అవాకులు చవాకులు పేలడం తప్ప. వాళ్ళు ఇవాళ చరిత్రను మరిచి, చరిత్రలో కేసీఆర్ నిర్వహించిన పాత్రను మరిచి, బీఆర్ఎస్ పాత్రను అవమానిస్తూ దాంట్లో ఉద్యమకారులుగా ఒక అద్భుతమైన పోరాట స్ఫూర్తిని ప్రదర్శించిన హరీష్ అన్న లాంటి వాళ్ళను లక్ష్యంగా చేసుకొని, కేటీఆర్ లాంటి వాళ్ళని లక్ష్యంగా చేసుకొని ఎట్లనన్నా వీళ్ళను పడగొట్టాలి, ఈ పార్టీని లేకుండా చేయాలి. ఇక్కడ అయితే కాంగ్రెస్ ఉండాలి, లేకుంటే బీజేపీ ఉండాలి, బీఆర్ఎస్ ఉండొద్దు, తెలంగాణ అస్తిత్వానికి సంబంధించిన ఒక పార్టీ ఉండొద్దు, ఈ రెండు పార్టీలు మాత్రమే ఉండాలి, మన మధ్య అధికార బదలాయింపు జరగాలనే కుట్రతో బీఆర్ఎస్ ను వేళ్లతో సహా పెకిలించేయాలనే భయంకరమైన కుట్ర జరుగుతున్న సందర్భంలో ఇవాళ మళ్ళా మనం ఒకసారి దీక్షా దివస్ నవంబర్ 29 రోజున సిద్దిపేటలో జరుపుకోబోతున్నాం. ఆ దీక్షా దివస్ ప్రేరణతో మన చరిత్ర నుంచి మనం ప్రేరణను స్వీకరించి, మన చరిత్ర నుంచి మనం మళ్ళీ విశ్వాసాన్ని స్వీకరించి, మనం సాధించిన దానిలోంచి, మనం నిర్వహించిన పాత్రలోంచి తిరిగి మనం ఒక శక్తిని స్వీకరించి, ఆ చరిత్రనంతా మననం చేసుకొని, ఆ పోరాట స్ఫూర్తిని తిరిగి ఆవాహన చేసుకొని తెలంగాణ సమగ్ర అభివృద్ధి కోసం, నిజమైన అభివృద్ధి కోసం, తెలంగాణలో అట్టడుగు వర్గాల ప్రజలకు, అట్టడుగు కులాల ప్రజలకు సమాన అవకాశాలు, సమానమైనటువంటి ప్రగతి ఫలాలు లభింపజేసే దిశగా మరో మహత్తర పోరాటానికి నాంది పలకడం కోసం నవంబర్ 29 రోజు మనం ఇదే సిద్దిపేట గడ్డ మీద దీక్షా దివస్ని ఘనంగా జరుపుకుందాం. ఘనంగా దీక్షా దివస్ జరుపుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రోజు భారత రాష్ట్ర సమితి నాయకత్వంలో ఈ దీక్షా దివస్ జరుగుతుంది. ఈ చరిత్ర జ్ఞాపకాలన్నింటినీ కూడా నెమరు వేసుకుందాం. నా వైపు నుంచి ఇంతకుముందు ఒక ప్రతిపాదనను నేను హరీష్ రావు గారి ముందు పెట్టినాను. మనం రూరల్ పోలీస్ స్టేషన్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయనకు దండ వేసి ఒక బైక్ ర్యాలీగా ప్రారంభమై, మధ్యలో కోట్లింగాల గుడి దగ్గర తెలంగాణ తల్లికి దండ వేసి, కాలేజీ దగ్గర జయశంకర్ సార్ మెడలో దండ వేసి, ఎందుకంటే భావజాల పునాది ఏర్పరిచినటువంటి జయశంకర్ సార్ను మనం నిరంతరం మననం చేసుకోవాలి, యాద్ చేసుకోవాలి. ఆయన కాంట్రిబ్యూషన్ చాలా గొప్పది తెలంగాణ ఉద్యమానికి. కనుక ఆయనకు ఒక దండ వేసి, ఆ తర్వాత అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి ఆ స్తూపానికి నివాళులు అర్పించి ఇక్కడికి వచ్చి మనం దీక్షా దివస్ సభను జరుపుకోవాలన్నది నా వైపు నుంచి ప్రతిపాదన. దీక్షా దివస్ సందేశాన్ని మనం ఇంటింటికి చేరవేయాల్సినటువంటి అవసరం ఉంది. దీక్షా దివస్ స్ఫూర్తిని ప్రతి మనిషిలో నింపాల్సిన అవసరం ఉంది. నమస్కారం. జై తెలంగాణ.
మాజీ ఎఫ్డిసి చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. గౌరవనీయులు పెద్దలు తెలంగాణ ఉద్యమకారుడు హరీష్ అన్న గారికి, గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, గౌరవనీయులు.